Praise Lord. God listens every word that we speak, even if you are talking on phone or even if you are talking secretly to someone. God listens every word that we speak and He knows what is going through our mind and our heart.
సంఖ్యాకాండము 14 అధ్యాయం 26వ వచనంలో
Numbers chapter 14, 26th verse.
దేవుడు మోషే అహరోనులతో ఈ మాట చెప్తున్నాడు.
ఇలాగ సెలవిచ్చెను. నాకు విరోధముగా సనుగుచుండు.
నేను ఐగుప్తు దేశంలో నుండి ఇజ్రాయేలు ప్రజలను నా రెక్కల మీద మోసుకొచ్చా. హల్లెలూయా. మనల్ని కూడా ప్రభు ఎక్కడ మోస్తున్నాడు?
రెక్కల మీద
తన రెక్కల మీద మనల్ని మోస్తూ ఉన్నాడు. మనకి కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, ఆపద వచ్చినా, దుఃఖం వచ్చినా, బలహీనత వచ్చినా కానీ ఇజ్రాయేలు ప్రజలను ప్రభు ఏ విధంగా రెక్కల మీద మోస్తాడో మనల్ని కూడా తన రెక్కల క్రింద భద్రపరిచి కాపాడుతూ ఉన్నాడు.
God kept Moses and all the Israel people on his wings. Just the same way he takes care of us. He keeps all of us under his wings. Even if we have any hurdles that we are facing, he will take care of us.
అంత సహాయం చేసినటువంటి, అంత పోషించినటువంటి, అంత ఆరోగ్యం ఇచ్చినటువంటి దేవునికే ఇజ్రాయేలు ప్రజలు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు.
Even God did everything. He gave good health, good food, and everything. He guided Israel people in everything. But still, Israel people didn't listen to God.
27వ వచనంలో అంటారు,
నాకు విరోధముగా
27th verse.
నాకు విరోధముగా సణుగుచుండు ఈ చెడ్డ సమాజమును నేను ఎంతవరకు సహింపవలెనో.
సణుగుచుండు ఈ చెడ్డ సమాజమును నేను ఎంతవరకు సహింపవలెను? ఇశ్రాయేలీయులు నాకు విరోధముగా సణుగుచున్న సణుగులను వినియున్నాను.
నేను వినినాను. ఏం మాట్లాడుతున్నారు?
కూరగాయలు.
దేవుని యొక్క పిల్లలు ఏం మాట్లాడుతున్నారు?
What God's children are talking,
చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
bad words.
దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు.
They are talking against God.
దేవుడు వినడు అని అనుకుని ఉన్నారు.
They are thinking that God won't listen to us.
కానీ దేవుని చెవి వారి నోటి దగ్గర ఉన్నది కనుక,
But God's ear is near their mouth.
ప్రతి మాట దేవుడు వినుచున్నాడు కనుక,
Every word that we speak, God is listening.
తను ఎన్నుకున్నటువంటి దైవ సేవకులను పిలిపించి,
He picked the God's servants
ఇంకా నేను సహించను, వీరు చెడ్డ జనం అని దేవుడు ఇజ్రాయేల్ ప్రజల గురించి తెలియజేస్తూ ఉన్నాడు.
and he said that I am not going to bear, these people are really bad. That's what he conveyed to the God's servant.
మనం కూడా ఇజ్రాయేల్ ప్రజల వలె సణుగుతూ గొనుగుతూ ఉన్నామేమో.
We are also just like Israel people if we are talking or if we are talking secretly.
మన మాటలు ఎవరికి వినిపించవు అనుకుంటున్నామేమో.
We might think that nobody is listening to us.
మనకి దేవుడు మన మాటలు దేవుడికి వినిపించవు అనుకుంటున్నామేమో.
We might think that God will not listen to our words.
సనుగులు గొనుగులు మూలంగా
By murmuring and by talking secretly,
దేవుడు ఇజ్రాయేలు ప్రజలకు శిక్ష విధించాడు.
God punished them.
ఏ శిక్ష అనగా 29వ వచనం.
What punishment? 29th verse.
మీ శవములు ఈ అరణ్యములోనే రాలును.
సారీ, సారీ, 28.
నీవు వారితో యెహోవా వాక్కు ఏదనగా నా జీవము తోడు,
28th verse.
నా జీవము తోడు, మీరు నా చెవిలో చెప్పినట్లు నేను నిశ్చయముగా మీ ఎడల చేసేదను.
నా జీవము తోడు నేను నిశ్చయముగా మీ ఎడల చేసెదను, మీ ఎడల చేసెదను. మీ శవములు ఈ అరణ్యములోనే రాలును.
వారు సరిగినటువంటి సనుగులు గొనుగులు మూలంగా వారికి మరణం సంభవించింది.
Because of their murmuring and secret talking, they are dead.
ఏం సంభవించింది?
మరణం సంభవించింది.
What happened?
మీరు వాగ్దాన దేశానికి వెళ్ళరు, promise Land.
Promise land.
Oh, you won't go to promised land.
మీరు చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
You are talking bad words.
మీరు సనుగులు గొనుగులతో ఉన్నారు.
You are murmuring and talking secretly.
మీరు కనాను దేశానికి వెళ్ళరు, promise
You won't go to promised land.
అని దేవుడు వారిని అందరిని ఏం చేశాడంటే అరణ్యములోనే కూల్చివేశాడు.
That's what God said.
అరణ్యములో రాలి.
అరణ్యములోనే చనిపోయారు వాళ్ళందరూ.
And they all are dead in the forest.
కనాను దేశానికి వెళ్ళలా.
They did not reach the promised land.
వారికి పుట్టిన పిల్లలు మాత్రమే కనాను దేశానికి వెళ్ళారు.
Their children only reached the promised land.
దేవుడు చెప్పాడు, మీరు వెళ్ళరు, మీ పిల్లలు వెళతారు.
God said, you won't go. Your children will go.
ఇద్దరు వ్యక్తులు వెళ్తారు మీలో నుండి. ఇద్దరు వ్యక్తులు మాత్రమే వెళ్తారు మీలో నుండి.
Only two people will go from you, among you.
ఒకడు Caleb, రెండో వాడు యెహోషువ.
One is Caleb and other one is Yehoshua.
వీరిద్దరు మాత్రమే వెళ్తారు మీ తరములో నుండి.
Only these two people will go from your generation.
me పితరులు మీరు వెళ్ళరు, మీ పిల్లలు మాత్రం వెళ్తారు అన్నాడు.
You won't go. Only your children will go.
చదవండి 29 నుండి.
29th verse.
me శవములు
మీ లెక్క చొప్పున
మీ లెక్క చొప్పున
మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడి వారందరూ అనగా 20 ఏండ్లు మొదలుకొని పై ప్రాయము కలిగి నాకు విరోధముగా సనిగి వారందరూ రాలిపోవుదురు.
చదవండి, చదవండి.
యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మిమ్మల్ని నశింపజేయుదునని నేను ప్రమాణము చేసిన దేశమందు మీలో ఎవరునూ ప్రవేశింపరు. ఇది నిశ్చయము. అయితే వారు కొల్లపోవుదురని మీరు చెప్పిన మీ పిల్లలను నేను ఆ దేశములోనికి రప్పించెదను.
హల్లెలూయా. ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు ఆ రోజున యెహోవా దేవుడు ఆ శిక్ష విధించాడు.
Yehovah, Father God had punished the Israel people on that day in the forest.
ఇప్పుడు మనం కృపాకాలంలో ఉన్నాం కనుక,
Now we are in the mercy time.
దేవుడు చూసి చూడనట్టు పోతున్నాడు కనుక,
God is mercying us, showing us.
దేవుడు క్షమిస్తూ ఉన్నాడు కనుక మనందరం సజీవ లెక్కలో ఉన్నాం.
God is forgiving us. We all are alive this day.
హల్లెలూయా, హల్లెలూయా. మనం సజీవ లెక్కలో ఉన్నాం కానీ మన నోటి మాటలను బట్టి మనం కూడా పరలోక రాజ్యానికి చేరవేమో.
We are alive today, but depending on the words that we speak, we might not reach the heaven.
నీ భక్తి పరలోక రాజ్యం వెళ్ళడానికి సరిపోతుందా
The worship that you are doing, is it enough to reach the heaven?
అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి.
That's the question we should ask ourselves.
హల్లెలూయా, హల్లెలూయా. సంఖ్యాకాండము 12వ అధ్యాయము, numbers 12 chapter
Numbers 12th chapter,
1వ వచనం నుండి.
first verse.
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను.
ఆ, ఒక్కడు.
కనుక అతడు పెండ్లి చేసుకొని ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి.
ఆ,
వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా?
ఆ, ఆ,
ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను.
ఆ. హల్లెలూయా. మోషే వివాహం చేసుకున్నాడు.
Moses married.
అప్పుడు తన అన్న అక్కగారు అన్నటువంటి అహరోను మిర్యాము ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు.
Then his sister Aharon and Miriam had spoken whatever they like.
దేవుడంట మోషేతోనే మాట్లాడాడంట.
God used to speak only with Moses.
మాతో మాట్లాడడా? మాకు చెప్పడా? మమ్మల్ని సంప్రదించాడా? ఎవరు చేసుకోమన్నారు వాడిని పెళ్ళి అని మోషేకి వ్యతిరేకంగా అహరోను మిర్యాము మాట్లాడారు.
Aharon and Miriam has said, did he ask us? God will only speak with Moses or what? Did he inform us? That's how they scold Moses.
మేము బంధువులమే కదా, మేము రక్త సంబంధికులమే కదా, మాతో ఒక మాట చెప్పాలి కదా, ఆడెవరినో చేసుకున్నాడు అని మోషే మీద వ్యతిరేకంగా మాట్లాడారు.
We are relatives to Moses. We all are blood related to Moses. He should say a word with us. He married someone. That's how they spoke against Moses.
వీరి మాటలను దేవుడు విన్నాడు.
All these words listened by God.
హల్లెలూయా. అహరోను మిర్యాము మాటలు దేవుడు విన్నాడు. ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడారు? మోషేకు వ్యతిరేకంగా మాట్లాడారు కనుక దేవుడు విని ఆకాశమందు ఆసీనుడైన ప్రభువు తన వాహనం అనేటువంటి మేఘము మీద కిందకు దిగి వచ్చున్నాడు. హల్లెలూయా.
The words that Miriam and Aaron had said, God had listened, and he came on his vehicle.
మూడో వచనం.
Third verse.
మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
మోషే హల్లెలూయా.
దేవుడు చెబుతున్నటువంటి మాట, మోషే ఎవరో తెలుసా?
God is saying, do you know who is Moses?
భూమి మీద ఉన్నటువంటి జనులందరికన్నా మోషే సాత్వికుడు. హల్లెలూయా. నిన్ను గురించి నా గురించి దేవుడు మీకు సాక్ష్యం ఏం చెబుతున్నాడు? మనల్ని గురించి దేవుడు సాక్ష్యం ఏం చెబుతున్నాడు?
What testimony God is giving from us?
నా బిడ్డలు మంచివారు అని దేవుడి దగ్గర మనకు మంచి సాక్ష్యం ఉన్నదా?
My children are good. Is God is saying that?
వారు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తారు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతారు అన్నటువంటి సాక్ష్యము దేవుని దగ్గర నుండి ఒకవేళ మనకు వస్తూ ఉన్నదా?
They behave however they like, they talk however they like. Is this how God is going to testimony about us?
ఈనాడు చదవబడినటువంటి కీర్తన భాగం 38వ అధ్యాయం 13వ వచనంలో చెప్పినట్లుగా దావీదు ఏ విధంగా వ్యతిరేకంగా మాట్లాడలేదు, దేవునికి మాత్రమే అప్పగించాడు. మోషే కూడా ఏం చేస్తున్నాడంటే మారు మాట మాట్లాడుకోకుండా దేవునికి అప్పగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
As we discussed today in the Psalms chapter, how David did not give any back answer and he prayed everything to the God. Just the same way Moses also did not take any actions among the people. He simply prayed to the God.
నాలుగో వచనం.
Fourth verse.
యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే అహరోనును మిర్యాములను ఆజ్ఞ ఇచ్చెను. ఆ ముగ్గురు రాగా యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని దగ్గర నుండి ఒక వాక్ వచ్చింది వారి ముగ్గురికి, హఠాత్తుగా వచ్చిందంట. ఎట్లాగండి?
హఠాత్తుగా.
ఒకసారి ఫోన్ వస్తుంది కదా, ఏ చెప్పాలో చెప్పకుండా టక్కుమని ఏ సమాచారమైనా కానీ చెప్పేస్తూ ఉంటారు కొంతమంది. హఠాత్తుగా ఫోన్ వస్తుంది, మనల్ని కంగారు పెడుతుంది. అవునా కాదా?
They received a message from God. God said, all three of you, Moses, Aharon and Miriam, has to be in front of me.
ఇది మనుషులు పంపించినటువంటి వార్త కాదు,
This is not the message that was sent by people.
దేవుడు పరలోకములో నుండి పంపించినటువంటి ఆజ్ఞ.
God had sent his statement from the heaven.
మీ ముగ్గురు నా మందిరానికి రండి.
All three of you should come to my church.
హల్లెలూయా. పూర్వకాలంలో ప్రత్యక్ష గుడారము అంటే దేవుని యొక్క మందిరం అని అర్థం.
In olden days, we used to have a separate house, which means that is the God's place.
దేవుడు మేఘారూఢుడై కిందకు దిగి వచ్చాడు వీరు చేసిన తప్పుల మూలంగా.
God came through clouds because of the mistakes that Miriam and Aaron did.
ఒక సేవకుని వ్యతిరేకంగా మాట్లాడినటువంటి మాటల మూలంగా దేవుడే కిందకు దిగి వచ్చాడు.
They spoke against the God's servant. That's the reason God had come down.
ఆయన వాహనం ఏదనగా మేఘము మీద కిందకు దిగి వచ్చాడు.
What is his vehicle? On the clouds.
hallelujah.
హల్లెలూయా. ప్రభు రెండోసారి మేఘారూఢుడై రాబోతున్నాడు.
Jesus is going to come second time through the clouds.
ఎందుకో తెలుసు? ఆయన ఏర్పాటు చేసుకున్న జనులను తీసుకుని వెళ్ళటానికి.
Do you know why he wants to take the people that he had already prepared?
ఆ గుంపులో మనం ఉన్నామా?
Are we there in that group?
ఆ గుంపులో మనం ఉన్నామా?
Are we there in that group?
నీ నోటి మాటల మూలంగా నీకు పరలోక రాజ్యంకి వెళ్ళడానికి ఆటంకపరుస్తున్నాయేమో ఒకవేళ.
Because of your words, you might be stopped from going to the heaven.
దేవుడు మేఘారూఢుడై ఇప్పుడు ఎక్కడికి వచ్చాడండి?
మిర్యాము అహరోను
దేవుని యొక్క మందిరం దగ్గరకు వచ్చాడు.
ప్రత్యక్ష
God had come to his place through the cloud.
తప్పు చేసిన వారేమో లోపల ఉన్నారు.
Whoever did mistakes are inside.
దేవుడు గుమ్మం దగ్గర ఉన్నాడు.
God is there near the pathway.
దేవుడు ఎక్కడ ఉన్నాడండి?
గుమ్మం దగ్గర.
Do you know where is God?
మీరు చేసిన తప్పులను బట్టి దేవుడు లోపలికి రావట్లా.
Because of the mistakes that you did, God is not coming inside.
దేవుడు గుమ్మం దగ్గర ఉన్నాడు.
God is waiting near the pathway.
నేను గూఢభావములతో మాట్లాడను.
I won't speak with those people.
నేను ముఖాముఖిగా మోషేతో మాట్లాడేటువంటి దేవుడును.
I will speak directly to Moses.
మీతో కూడా నేను ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాను.
I will also speak with you directly face to face.
సణుగులు గొణుగుల మూలంగా మీరు పరలోక రాజ్యానికి వెళ్ళరేమో.
Don't murmur and talk secretly. You might not reach heaven.
నా యొక్క మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు అంటున్నాడు. హల్లెలూయా. ఒకటేమో సాత్వికుడు, రెండోదేమో ఇల్లంతట్లో నమ్మకమైనటువంటి మనిషి.
నమ్మకస్తుడు.
ఆరో వచనం.
వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉండిన యెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును.
ఆ, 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 ఆ,
నా సేవకుడైన మోషే అట్టివాడు కాదు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
ఆ. హల్లెలూయా. ఒకటి సాత్వికుడు, రెండోది ఇల్లంతటిలో నమ్మకస్తుడు.
నమ్మకస్తుడు.
హల్లెలూయా.
One, he is a calming person, and the other, he is one of the trustworthy person. Moses. Moses is one of the trustworthy person and he is faithful.
He is faithful.
మరి దేవుని ఇల్లు అనేటువంటి దేవుని మందిరంలో మనం ఎట్లా ఉంటున్నాం?
How are we living in the God's place?
సాత్వికంగా ఉంటున్నావా?
Are we being faithful?
దేవుని మందిరంలో నమ్మకంగా ఉంటున్నావా?
Are we being trustworthy with
మనల్ని బట్టి దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు.
what testimony God is going to give?
ఏం చెప్తున్నాడు? ఇల్లంతట్లో నమ్మకంగా ఉంటున్నావా?
Are we being the trustworthy?
ఇది ఆయన యొక్క ఇల్లు.
This is God's house.
hallelujah. నీ దేహమే దేవుని యొక్క ఆలయం.
Your body is your temple to the God.
ఆ యొక్క ఇల్లంతట్లో నమ్మకంగా ఉంటున్నావా?
Are you being trustworthy?
మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి.
You question yourself.
నా ఇల్లంత అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు.
నమ్మకమైన వాడు. నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా మాట్లాడుదును.
హల్లెలూయా. నేను అర్థం కాని మాటలతో మాట్లాడను.
I won't speak the words that won't be understand.
ఒక స్నేహితుడు తన స్నేహితుడితో మాట్లాడినట్లుగా
I will speak just how a friend speaks.
నేను మోషేతో మాట్లాడుతూ ఉన్నాను.
I speak with Moses like that.
మీతో కూడా మాట్లాడుతూ ఉన్నాను.
I'll also speak with you the same way.
మీరు కూడా అనేక సార్లు దేవుని మాటను విని ఉంటారు,
You also must have heard God's word many times.
గ్రహించుకొని ఉంటారు. ఆయన గూఢభావంతో మాట్లాడే దేవుడు కాదు.
He won't speak secret.
మోషేతో ముఖాముఖిగా మాట్లాడినట్లుగా దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు ఇదే నాన్న.
He spoke face to face with Moses. God will also speak with us.
hallelujah, హల్లెలూయా. ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరెలా భయపడలేదనెను.
మోషే ఏం చేస్తాడో తెలుసా?
You know what Moses did?
ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో మ్రోకరిల్లి దేవునికి ప్రతి విషయమును చెబుతూ దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను నిదానించి దేవుని యొక్క ముఖమును చూసేటువంటి వాడు మోషే. హల్లెలూయా.
You know what Moses used to do every day? He used to kneel down and he used to speak with God. He used to tell everything that had happened, and he used to pray and he used to ask everything that he needed.
Israel ప్రజలు తాపకరమైన పాము చేత కాటు వేయబడి చంపబడుతున్నారు.
Israel people,
తాపకరమైన పాము చేత కాటు వేయబడి చంపబడుతున్నారు.
they were dead. They are being died because of this sin snake.
అప్పుడు దేవుడు చెప్పాడు, దాని రూపమున ఒక సర్పము చేసి పెట్టమన్నాడు.
Then God said, make another snake just like that.
ఎవడైతే దానికి నిదానించి దేవుని వైపు చూస్తారో వాళ్ళు మరణం పొందకుండా జీవములోకి పెడతారని చెప్పాడు. మరణం పొందకుండా ఎవడైతే నిదానించి దాని వైపు చూస్తాడు.
జీవంలోకి వెళ్తారు. చూస్తాడు,
మోషే ఎవరి వైపు చూస్తున్నాడు?
దేవుని వైపు చూస్తున్నాడు.
దేవుని వైపు చూస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ఎవరి వైపు చూస్తున్నా?
Who are you looking upon?
లోకం వైపు చూస్తున్నావా?
Are you looking into the world?
నీ పనుల వైపు చూస్తున్నావా?
Are you looking into your works?
నీ శ్రమల వైపు చూస్తున్నావా?
Are you looking into your worries?
నీ దుఃఖం వైపు చూస్తున్నావా?
Are you looking into your sorrows?
నీ బలహీనతల వైపు చూస్తున్నావా?
Are you looking into your weakness?
వీటన్నిటిని విడిచిపెట్టి నీవు కూడా నిదానించి దేవుని వైపు చూసినట్లయితే దేవుడు నీ పక్షంలో అద్భుత కార్యం జరిగించబోతున్నాడు.
Leave everything. You also slow down and look upon to the God. He is going to do miracles for you.
హల్లెలూయా, హల్లెలూయా. నా సేవకులకు విరోధంగా మాట్లాడటానికి మీరు ఎందుకు భయపడలేదని దేవుడు అడుగుతున్నాడు.
Why you were not afraid to speak against my servant?
వీళ్ళు మాట్లాడలా, వీళ్ళు మాట్లాడలా.
You did not speak.
ప్రభా క్షమించమని అడగలా,
You did not ask God forgive us.
మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు.
You did not speak anything, but you were silent.
దేవుడు పరలోకానికి వెళ్ళిపోయాడు.
God went back to his place.
ఒక్కసారి వెనక్కి తిరిగి అహరోను తన సహోదరుడైనట్టు మిర్యాము వైపు చూడగానే, ఒక్కసారి వెనక్కి తిరిగి అహరోను తన సహోదరుని వైపు చూడగానే
Once Aaron turned and looked into Miriam,
తన సహోదరునికి కుష్ఠరోగం కలిగింది.
she got paralysis.
Leprosy.
Leprosy, leprosy.
దేని మూలంగా?
Because of what?
ఆ సనుగుడు పలుకుల మూలంగా, దేవుడు మోషేకి విరోధముగా
Because of murmuring.
వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడటం మూలంగా,
మాట్లాడినందుకు.
Because she spoke againstly.
వ్యతిరేకమైన మాటలు మాట్లాడటం
మాట్లాడినందువల్ల.
Because she spoke all waste words.
మూలంగా అటువంటి బలహీనత కలిగింది.
She got that disease.
అవమానించబడింది, అవమానించబడింది, సిగ్గుపడింది.
She was insulted. She felt shy.
Israel ప్రయాణం ఆగిపోయింది.
The journey to Israel had stopped.
7 రోజులు ఆగిపోయింది.
7 days.
కుష్ఠరోగం కలిగింది.
She got leprosy.
మరి మనకి బలహీనతలు, సమస్యలు ఇవన్నీ కూడా మన నోటి మాటలను బట్టి వస్తున్నాయేమో మనం ఒకసారి గ్రహించుకోవాలి.
We might get the weakness that we are getting just because of the words that we speak, that we have to monitor ourselves.
దేవుడు ఉండగా మొరపెట్టల వీళ్ళు. అహరోను మిర్యాము దేవుడు ఉండగా దేవుడికి దగ్గర క్షమాపణ అడగల.
When God is there, Aaron and Miriam did not ask for forgiveness.
ఎప్పుడైతే బలహీనత వచ్చిందో అప్పుడు దేవుణ్ణి అన్నారు, క్షమించు ప్రభు అంటున్నారు.
When they got the weakness, then they said, God, please forgive us.
మనం కూడా అట్లాగే ఉన్నామా?
Are we like them?
అన్నీ ఉండగా దేవుడు గుర్తు రావట్లేదా?
When we have everything, we are not remembering God.
బలహీనతలు కలిగినప్పుడే దేవుడు గుర్తుకొస్తున్నాడా?
We are only remembering God when we are weak.
సమస్యలు వచ్చినప్పుడే దేవుడు గుర్తుకొస్తున్నాడా? ఏదైనా నువ్వు గ్రహించుకోవాల్సిన దినం ఈ దినం. హల్లెలూయా.
హల్లెలూయా.
13వ వచనంలో,
13th verse,
మోషే
సారీ, 10th.
10th verse.
ఆ ప్రత్యక్షపు గుడారం మీద నుండి
మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారమును మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్ఠు గలదాయెను. అహరోను మిర్యాము వైపు చూసినప్పుడు ఆమె కుష్టు కలదిగా కనపడెను. అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు.
రోగం వచ్చిన తర్వాత ఏడుస్తున్నారు,
They started pleading God after they got this disease.
అయ్యో మేము అవివేకులు,
Oh, we are fools.
నీకు నువ్వు దైవ సేవకునికి వ్యతిరేకంగా మాట్లాడావు, మా పాపమును మా మీద మోపవద్దు,
We spoke against you and your God servant. Please don't punish us.
దయతో క్షమించమని దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నారు.
Please forgive us. That's what they prayed.
దేవుడు అంటున్నాడు, మోషే ప్రార్థన చేస్తేనే మీకు స్వస్థత కలుగుతుంది అంటున్నాడు.
Then God said, only you will be Relieved if Moses prayed for you.
యోబు విషయంలో అక్కడ యోబు స్నేహితులు ఏదో రకంగా అన్ని మాట్లాడినప్పుడు కూడా దేవుడు ఏం చేశాడు? యోబు ప్రార్థన చేస్తేనే యోబు స్నేహితులకు విడుదల కలిగింది.
స్వస్థత పరచబడి విడుదల కలిగింది.
Just how Job and his Job friends spoke against them, when Job prayed, they were released. So just the same way, even now God is saying that if Moses prays, only then Miriam and Aaron would be released from that disease.
ఆ కుష్ఠరోగం మూలంగా తన శరీరం అంతా ఊడిపోయింది, సగం శరీరం
Because of the leprosy, half of her body is ripped off.
కొరుకు తినేసేస్తుంది. అహరోను అంటున్నాడు, మోషే అంటున్నాడు, అయ్యా తల్లి గర్భములో నుండి పుట్టినప్పుడు సగం శరీరంతో ఉండినట్లుగా ఉంచొద్దు నా సహోదరుడని మోషే ఎలుగెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
Moses prayed for Miriam to relieve her from this disease.
అప్పుడు దేవుడు అన్నాడు, నీ సహోదరుని 7 రోజులు,
Then God said,
కడగా ఉంచమన్నారు.
నీ సహోదరుని 7 రోజులు మందిరానికి బయట ఉంచమన్నాడు.
keep your sister for 7 days away from the church.
7 రోజులు మందిరము వెలుపల ఉంటుంటే అందరూ అన్నారు, మిర్యాము నీకేం కలిగింది, మిర్యాము నీకేం కలిగింది, రావట్లేదని అంటే సిగ్గుపడిపోయింది మిర్యాము.
Everybody asked Miriam, what happened? Why are you not coming inside the city? Then she felt very shameful.
7 రోజుల తర్వాత స్వస్థత వచ్చింది.
After 7 days, she was healed.
హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు శిక్షించే దేవుడు, మన దేవుడు తప్పించే దేవుడు.
Our God will punish us and He will also relieve us from the punishment.
మన బలహీనతను బట్టి, మన పాపములను బట్టి, మన నోటి మాటలను బట్టి ఒకవేళ మనకి ఏదన్నా బలహీనతలు కానీ సమస్యలు కానీ కలగకుండా వచ్చినాయేమో కానీ మోషే ప్రార్థించినట్లుగా మనం కూడా ప్రార్థిస్తే, దావీదు ప్రార్థించినట్లుగా మనం కూడా ప్రార్థించినట్లయితే వారికి విడుదల కలుగజేసినటువంటి దేవుడు మనకు కూడా విడుదల కలుగజేయ దేవుడు మనకు అతి సమీపముగా ఉన్నాడు.
If we have any diseases or weaknesses or any afraids or fears within us, if we pray like Moses and David, God will also relieve us from all of that.
చివరగా 15వ వచనం,
Lastly, 15th verse.
సంఖ్యాకాండం 12వ అధ్యాయము 15వ వచనం.
కాబట్టి మిర్యాము 7 దినములు పాళెము వెలుపలనే గడిపెను. మిర్యాము మరలా చేర్చబడు వరకు జనులు ముందుకు సాగరైరి. తరువాత జనులు హజెరోతు నుండి సాగి పారాకు అరణ్యములో దిగిరి.
చాలు. హల్లెలూయా, హల్లెలూయా. మన మాటలు కొద్దివై ఉండాలి,
Our words should be precise.
మన మాటలు దేవునికి అంగీకారంగా ఉండాలి.
Our words should be agreed to God.
మన మాటలు మనం ఇతరులకు చెప్పేటప్పుడు వాడు కూడా అంగీకరించేటట్లుగా ఉండాలి.
When we speak with others, they should also agree the words that we speak.
ఏది వ్యతిరేకంగా మనం మాట్లాడకూడదు.
We should not speak any words against to anyone.
ఏది మాట్లాడినా కానీ వినేటువంటి ప్రభు మన ప్రభు.
Whatever we speak, God will listen to us.
Hallelujah. Syria రాజు ఇజ్రాయేలు ప్రజలను చంపాలని ప్లాన్ వేస్తున్నాడు.
Syria king is making a plan to kill the Israel people.
అది దైవ సేవకునికి తెలిసిపోతుంది.
పాస్టర్ గారికి తెలిసిపోతుంది.
Okay, the pastor was getting to know that he's making the plan to kill Israel people.
మీరు వెళ్ళొద్దు యుద్ధానికి, మీరు వెళ్ళొద్దు యుద్ధానికి, మీరు అపజయం పొందుతారు అని చెప్పినప్పుడల్లా సైన్యం, ఇజ్రాయెల్ సైన్యం ఆగిపోతుంది.
You don't go for war, you will lose. When he's saying that the Israel people, the Israel soldiers are stopping.
Syria ప్రజలు ఎప్పుడు ఓడిపోతున్నారు.
Syria people were always lost the war.
Syria రాజుకు అనుమానం వచ్చింది.
Syria king got a doubt.
మన సైన్యంలో ఎవడో వాడి మనిషి ఉన్నాడు, వీడు తీసుకెళ్ళి వాడు చెబుతున్నాడు అన్నాడు.
There is someone in our soldiers who is passing the information to them.
ఒక మనిషి అన్నాడు, అట్లా కదయ్యా, వారు దేవుడు సమస్తమును కలుగు చేసినటువంటి దేవుడు. హల్లెలూయా. వారి దేవుడు సమస్తమును ఎరిగినటువంటి దేవుడు, హృదయాంతరంగములో ఎరిగినటువంటి ప్రభువు మన హృదయంలో తలంపు పుట్టక మునిపే ఆ దైవ సేవకుడికి వారి దేవుడు తెలియజేస్తున్నాడు అన్నాడు.
Their God is so great that even before we make a thought, their God is letting the God servant know what we are about to think and what we are making, what decisions we are making.
మన దేవుడు వినే దేవుడు కనుక
Our God is the God who listens to us.
మనం ఏం మాట్లాడాలో, మనం ఏం మాట్లాడకూడదో, మనం ఎవరు వింటలేదు అనుకుంటున్నామేమో, సనుగులు కొనుగులు మానేసి దైవచిత్తమైనటువంటి మాటలు మాట్లాడి మన ఆత్మీయతలో బలం పొందుకొని మనందరము దేవుని రాకడకు సిద్ధమవుదాం.
Whatever we speak, what we should speak, what we should not speak. We might think nobody is listening to us. We should stop murmuring and secret talking. We should only speak that are God's will. We should grow in our Holy Spirit. We should all be ready for God's coming.
హల్లెలూయా. మన దేవుడు అతి త్వరలో రాబోతున్నాడు.
Our God is going to come soon.
మనం ఎత్తబడే వారిగా ఉండాలి. ఆయన మధ్యాకాశంలో సంధించేటువంటి వారిగా ఉండాలి.
We should be taken with the God.
పరలోక రాజ్యంలో మనందరం చేరాలి అని దేవుడు మనందరితో మాట్లాడి ఉన్నాడు.
We should all reach the heaven. And that's how God is going to speak with us.
ఈ కొద్ది మాటలను ప్రభు ఆశీర్వదించును గాక.
God bless this words.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సువర్ణక్క గారు ప్రార్థన చేస్తారు.
సర్వోన్నతుడ, సర్వశక్తి కలిగిన దేవుడా, నీకు వేల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
అది ఆపమ్మా.
నీకు వందనాలు నా ప్రభువా నాయన. ఇప్పటి వరకు కూడా నా తండ్రి, నా ప్రభా, మీ దాసుని నిలవ.